కుంభమేళ తరహాలో గోదావరి పుష్కరాలను ఘనంగా నిర్వహించేందుకు కూటమి ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోందని మంత్రి నారాయణ చెప్పారు. రాజమహేంద్రవరం నగరపాలక సంస్థ కార్యాలయంలో అన్ని శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులతో సమీక్ష నిర్వహించారు. జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశంలో ఎమ్మెల్యేలు ఆదిరెడ్డి శ్రీనివాస్, బత్తుల బాలరామకృష్ణ, ముప్పిడి వెంకటేశ్వరరావు, రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు. ఇక రెండు వేల ఇరవై ఏడులో మహాగోదావరి పుష్కర పనులు, నగరాభివృద్ధి పనులపై ప్రత్యేక దృష్టి సారించాలని మంత్రి అధికారులను ఆదేశించారు. రాష్ట్ర కీర్తి ప్రతిష్టలు ఇనుమడించేలా గోదావరి పుష్కరాలు నిర్వహిస్తామన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా అమలు చేస్తుందన్నారు.
We have prepared an action plan for uh, two thousand twenty-seven uh, Godavari Pushkaralu, sir. So tentative schedule of forty-four point five square kilometers, sir, with the population of five point six lakh. Ghat area, sir. The buffer zone is uh, between the uh, urban sprawl and uh, towards the Ghat area, sir. Periphery zone is four one
ఇప్పుడు ఎంత ఉందా?
five.
A
Midterms are like uh, technological interventions. We need to set up the uh, uh, triple Z um, goals, sir, uh, during the Pushkaras or just.
One water storm water treatment
మనకు దగ్గర సిటీకి fifty point six M L S T P sanction అయింది సార్.
మనం రాశాం సార్, కానీ మీటింగ్కి తీర్మానం చేసుకొని రిజల్యూషన్ పాస్ చేసి
ఒకసారి ఉందంటే మన అది మ్యాండే అది చాలా ఇంపార్టెంట్. అది మోరంపూడి నుంచి శాటిలైట్ సిటీ వరకు.
ఏం చేయాలంటారు?
అంటే అవుట్స్కట్స్
ఏంటి సార్? ఎయిటీ చేయాలి అది.
అంటే అవుట్స్కట్స్.
ఎడితే వాళ్ళు కమిషనర్స్ కూడా వచ్చారు. మెయిన్ డిస్కషను ఈరోజు రాజమండ్రి మీద డిస్కషన్ జరిగింది.
ఇందులో కూడా ఏంటంటే ఈరోజు ఎస్టీపీ వర్క్ తీసుకుంటే యాభై పాయింట్ ఆరు ఎంఎల్డి వర్క్ ఒకటి జరుగుతుంది. అది అరవై పర్సెంట్ అయింది. బ్యాలెన్స్ ఫిబ్రవరికి పూర్తి అవుతుందని అధికారులు చెప్పడం జరిగింది. మెయిన్గా ఆ S T P work fifty point six M L D అయిపోతే అది ఎంతో కాలం నుంచి రాజమండ్రికి ఉన్న సమస్య. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా పుష్కరాలప్పుడు వరదలు వచ్చినప్పుడు కూడా ఎక్కువ సమస్య అది. అందుకని ఏదైతే ఫిఫ్టీ పాయింట్ సిక్స్ ఎంఎల్డితో జరుగుతుందో బ్యాలెన్స్ ఫిబ్రవరికి అయిపోతుందని అధికారులు చెప్పడం జరిగింది. దాని మీద డిస్కస్ చేసాం. అదేవిధంగా మరొక ఫైవ్ ఎంఎల్డి కూడా జరుగుతుంది. అది ఫేస్లో వన్ పాయింట్ జీరోలో eighty two point one six క్రోర్లో thirty seven crores ఖర్చు పెట్టారు. అది టెండర్లు క్యాన్సిల్ చేసి మళ్ళీ ఆ వర్క్ కంటిన్యూషన్ చేయాల్సి ఉంటుంది. దానికి కూడా యాక్చువల్గా ఇవాళ అధికారులకి ఆదేశించడం జరిగింది. ఇది కాకుండా అమృత్ తీసుకుంటే అమృత్ టూ పాయింట్లో ఈరోజు ఇక్కడికి రెండు వందల తొంభై కోట్లు శాంక్షన్ అయ్యింది అమృత్ టూ పాయింట్ జీరోలో. వాటర్ సప్లై కావచ్చు, వాటర్ సప్లైకి నైంటీ ఫైవ్ క్రోర్స్, సివరేజ్ స్టెప్టేజ్కి తొంభై రెండు కోట్లు, మళ్ళీ ఏపీ టిడ్కో హౌసెస్లో తొలగించాలని అయితే డిపార్ట్మెంట్ వాళ్ళు నిన్నటికి ఎనభై మూడు లక్షలు తొలగించారు. ఎనభై మూడు లక్షలు నిజంగా అధికారులందరినీ నేను అప్రిషియేట్ చేస్తున్నా. మరొక రెండు లక్షలు ఉంది, అది వన్ వీక్లో. వర్షాలు రాకుంటే ఎప్పుడు అయిపోయిండేది. వర్షాల వల్ల రోజు యాభై ఆరు లక్షలు చేసేది వర్షాలు వచ్చిన రోజు యాభై ఆరు వేలు యాభై ఆరు వేల టన్నులు చేసేది వర్షాలు వస్తే ముప్పై నుంచి ముప్పై ఐదు వేల టన్నులు చేస్తున్నారు. వర్షాలు రాకుంటే ఎప్పుడో కంప్లీట్ చేసేవాళ్ళు. ఈ విధంగా మున్సిపల్ శాఖ లెగసీ మీద ఫోకస్ చేసి అది క్లియర్ చేసింది. ఇక్కడ కూడా ఇప్పుడే నేను యాక్చువల్గా చూశాను. ఇక్కడ కూడా లెగసీ తీసుకుంటే ఇక్కడ కూడా చేయాల్సింది ఉంది ఇంకా. ఇక్కడ కూడా లెగసీ తీసుకుంటే డెబ్బై పర్సెంట్ అయింది, మరొక థర్టీ పర్సెంట్ చేయాల్సింది. దాన్ని కూడా ఈ నెలాఖరు లోపల చేస్తామని యాక్చువల్గా మాట ఇచ్చారు. ఆ విధంగా ఈరోజు లెగసీ. అదేవిధంగా టిడ్కో హౌసెస్ మీకు అందరికీ తెలిసిందే, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎంతో ప్రతిష్టాత్మకంగా పేదల నిరుపేదలకి హై క్వాలిటీ హౌసెస్ కట్టాలని టిడ్కో హౌసెస్ని డిజైన్ చేశాం. ఆ రోజు ముఖ్యమంత్రి గారు చెప్పింది ఒకటే, ప్రతి తల్లి తన భర్తతో పిల్లలతో ఆనందంగా ఉండి ఇల్లు కట్టమన్నారు, ఎంత ఖర్చు అయినా పర్వాలేదని. అనేక దేశ విదేశాలు చూసిన తర్వాత అక్కడ పేదలకు ఎలా ఇల్లు కట్టారో దాన్ని చూసి టిడ్కో హౌస్ని డిజైన్ చేశాం. అది కూడా షీర్వాల్ టెక్నాలజీలో. కానీ గత ప్రభుత్వం